ఇక్కడ యేసుక్రీస్తు వారు మన మాదిరి. ఎవరైనా యేసుక్రీస్తు వారు ఎవరైనా? ఈయన దేవునితో సమానుడు, తండ్రితో సమానుడైన దేవుడు అయి ఉండి తనకు తానుగా తన సేవను ఆయన నిర్ధారణ చేసుకోలేదు. తండ్రి, భూమి మీద చేయుటకు నీవు నాకు అప్పగించిన పనిని, భూమి మీద చేయడానికి నేనొచ్చిన పని అనలేదు ఆయన. నీవు నాకు అప్పగించిన పని. నీకు సేవ అంటే ఏమర్థమైంది? అన్న తెల్లబట్టలు వేసుకుని తిరుగుతున్నాడు, నేను కూడా అలా తిరిగితే బాగుండు అనిపిస్తే సేవ కాదు. అన్న ప్రసంగం చేస్తుంటే చాలా మంది చప్పట్లు కొడతారు, నాకు కూడా కొట్టించుకుంటే బాగుండు అనుకుంటే సేవ కాదు. నాకు దేవుడు చాలా మంచి గొంతు ఇచ్చాడు, నేను స్టేజ్ ఎక్కి పాడేస్తాను, పాటలతో అలరిచ్చేస్తాను అనుకుంటే సేవ కాదు. సేవ నీ సామర్థ్యాన్ని బట్టో, నీ అర్హతను బట్టో, నీ ఆశను బట్టో, నీ అభిరుచిని బట్టో, లేకపోతే నువ్వు ఇంకొకరిని అనుకరించదాన్ని బట్టో రాదు. క్రీస్తంతటి వాడికి తండ్రి నిర్ధారిస్తేనే ఆయన సేవకుడే. మనం ఎవరైనా దేవునితో సమానులమా? మరి సమానుడైన వాడే ఆయన చెప్పిందే చేయడం సేవ అనుకుంటే మనం ఎంతటి వాళ్ళం? ప్రకాష్ అన్నకి ఏం చెప్పాడో అది నీ సేవ అవ్వదు, నీకేం చెప్పాడో అది ప్రకాష్ అన్న సేవ అవ్వదు. ఆయన పేతుర్ని యూదుల కోసం ఎంచుకున్నాడు, ఆయన పౌల్ని అన్యుల కోసం ఎంచుకున్నాడు. అది ఆయన ఇష్టం. ఎవరిని పిలవాలి, ఎవరికి ఏమి ఇవ్వాలి, ఎవరిని పిలవకూడదు, ఎవరికి ఏది ఇవ్వకూడదు ఆయన నిర్ధారిస్తాడు. రేపొద్దున ఈ సేవకులందరూ ఆయన న్యాయపీఠం ముందు నించున్నప్పుడు నేను నిన్ను పిలిచానా అని అడిగితే మీరేం చెప్పగలరు? ఒక డేట్ చెప్పగలరా? ఆయనతో మీరు సంభాషించిన ఒక సంఘటన చెప్పగలరా? ఆయన మీకు సూచించినటువంటి ఒక సూచక్రియ చెప్పగలరా? ప్రశ్న వేసుకోవాలి మనం. మన పిలుపుని మనం ఏం చేయాలి? నిర్ధారించు.